కనిగిరిలో అంబేద్కర్ కాంస్య విగ్రహం ఏర్పాటు చేస్తున్నట్లు ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షులు, శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహ రెడ్డి అన్నారు. పట్టణంలోని ఒంగోలు బస్టాండ్ నందు ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం తొలగించి దాని స్థానంలో అంబేద్కర్ కాంస్య విగ్రహం ఏర్పాటు చేయడం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలు శాసనసభ్యులుగా అవకాశం ఇచ్చినందున వారికి కృతజ్ఞతలు తెలుపుతూ అంబేద్కర్ కాంస్య విగ్రహం దాతలు టీడీపీ నాయకుల సహకారంతో ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. అంతేకాకుండా గతంలో కొందరు అంబేద్కర్ కాంస్య విగ్రహం ఏర్పాటు చేస్తామని మరిచారు. కేవలం అంబేద్కర్ జయంతి వర్ధంతి రోజు మాత్రమే గుర్తు చేసుకోకూడదని, వారి ఆశయాలు ప్రతి ఒక్కరూ పాటించాలని, నియోజకవర్గ ప్రజలు తమకు శాసనసభ్యులుగా అవకాశం ఇచ్చినందున కృతజ్ఞతలు తెలుపుతూ విగ్రహ ఏర్పాటుకు ప్రతిపాదన రూపొందించామని ఆయన అన్నారు.
అందరికి నమస్కారం. అంబేద్కర్ జయంతి నాటికి ఇక్కడ కాంస్య విగ్రహం స్థాపించాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. కానీ కొంతమంది మేము పెడతాము అని చెప్పేసి గతంలో కొద్దిగా మనం స్టార్ట్ చేసినప్పుడు కూడా వారిని డిస్కరేజ్ చేయకూడదనే ఉద్దేశంతో వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. కానీ అంబేద్కర్ జయంతి వర్ధంతి రోజే ఆ సందర్భం మాట్లాడుకోవడం, తర్వాత వదిలేయటం జరుగుతూ ఉంది. ఈసారి నాకు ప్రజలు శాసనసభ్యుడిగా అవకాశం ఇచ్చున్నారు కాబట్టి గత వన్ టూ ఇయర్స్ ఛాన్స్ ఇచ్చాము వాళ్ళకి. కొన్ని సంఘాల వారు పెడతామన్నారు, వాళ్ళు పెట్టలేదు. కాబట్టి వచ్చిన తర్వాత అందరితో తొమ్మిదో తారీఖున తొమ్మిది కానీ పదో తారీఖు పాసిబుల్ డేట్ చూసుకొని మనం ఒక మీటింగ్ పెట్టుకొని దాతలు వారు ఎంత ఇస్తే అంత ఇస్తే దాంతో మిగతాది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సహకారంతో ఇక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి సిద్ధం చేస్తున్నాం. ఎందుకంటే ఈ కాన్స్టిట్యూషనల్ హెడ్ ఆయన ఒక మతం ఒక కులానికి చెందిన వారు కాదు కాబట్టి అందరినీ దాంట్లో భాగస్వాములు చేసి కట్టాలనేది మా ఆలోచన. తప్పకుండా అంబేద్కర్ జయంతి నాటికి ఈ సక్సెస్ అయితే ఆశిస్తాం.